ఇది వచ్చేసి మనకు మ్యాషియో కంపెనీలో ఒరైజా అనే మోడల్. ఇది వచ్చేసి రోటో పడ్లరు విత్ లెవెల్ బెడ్తో వస్తుంది. దీంట్లో వచ్చేసి జే టైప్ బ్లేడ్లు వస్తాయి. ఇది లైట్ వెయిట్గా ఉంటుంది. ఇది chain drive model. So chain drive ఎందు గురించి అని అంటే ఇది బురదలో నడిచే వస్తువు కాబట్టి లైట్ వెయిట్ ఉంటేనే ఈజీగా మూవ్ అవుతుంది. ఇది దేని గురించి మేజర్గా యూజ్ చేస్తారంటే ఎప్పుడైతే మనం వీల్స్ వాడతామో అక్కడ బురద అనేది ఒక దగ్గర డెప్త్ ఎక్కువ, ఒక దగ్గర తక్కువ వస్తుంది. కానీ ఈ ఒరైజాలో మాత్రం ఈక్వల్గా బురద చేస్తుంది. అది కూడా చాలా బాగా మిక్సింగ్ వస్తుంది. At a time multi two operations అవుతాయి. విత్ పడ్లింగ్ అయిపోతుంది, అంటే రోటరీ అప్లికేషన్ అయిపోతుంది. అట్ ఏ టైం లెవెల్ కూడా మనకి ఈ ఒరైజా అనేది తీసుకొస్తుంది. Two operations in one rotavator. This is called Oryza two forty model. దీంట్లో బ్లేడ్స్ వచ్చేసి మనకు sixty full sixty four blades వస్తాయి. విడ్త్ వచ్చేసి మనకు టూ ఫార్టీ వస్తుంది. వర్కింగ్ విడ్త్ వచ్చేసి మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ బ్లేడ్ని సైడ్కి బురద వెళ్ళకుండా వన్ వన్ ఫీట్ మనం దీన్ని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఫీల్డ్లో అవసరం లేదనుకుంటే దీన్ని మూసిపెట్టుకోవచ్చు. సో ఇదైతే the best performance ఇస్తుంది. దీనికి కూడా కంపెనీ నుంచి వన్ ఇయర్ వారంటీ ఉంది. విత్ ఇది వచ్చేసి సింగిల్ గేర్ బాక్స్. ఇక్కడ చైన్ డ్రైవ్ ఉంటుంది. చైన్ చైన్ డ్రైవ్కిను ఈ ఈ గేర్స్కిను కింద రోటర్ షాఫ్ట్కిను మనకు కంపెనీ నుంచి వన్ ఇయర్ వారంటీ ఉంటుంది.